స్వతంత్ర సమరయోధులు, సంఘ సంస్కర్త, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, బీహార్ రాష్ట్రంలో వెనుకబడిన ప్రాంతంలో పుట్టి దాదాపు నలభై సంవత్సరాల పాటు పార్లమెంట్ సభ్యునిగా కొనసాగి భారత ఉప ప్రధానిగా కూడా పనిచేసిన వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు. బాబు జగ్జీవన్ రామ్ గారు ఏదైతే బీహార్ రాష్ట్రంలో వెనుకబడిన కులాల నుంచి ప్రాతినిధ్యం పార్లమెంట్ దాకా వహించి అప్పట్లో భారతదేశంలో అంటరానితనంపై పోరాడి అంటరానితనాన్ని రూపుమాపిన వారిలో ప్రముఖ వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు. బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాలు ఎంత గొప్పగా ఉన్నాయంటే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆ రోజు బాబు జగ్జీవన్ రామ్ గారు అంటర అంటరానితనాల్ని రూపుమాపి వారికి సమాన హక్కులు కోసం పోరాడా పోరాడారో అదేవిధంగా అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ సిపి కాంగ్రెస్ పార్టీ కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం, ప్రాంతం చూడం అనే నినాదంతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ సేవలు అందించడం జరిగింది. ఈరోజు ప్రతి ఒక్కరూ బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను ముందుకు తీసుకువెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.